లక్ష్మి ఆ రోజు తన అత్తగారింటికి వెళ్ళడానికి తయారవుతుంది. అంతలో వాళ్ళ నాన్న పిలిచాడు, ఏమమ్మా వెళ్తున్నావా అని. అందుకు లక్ష్మి వెళ్తున్నా నానా అని బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుంది. బస్ దిగగానే భర్త ఉంటాడని ఎదురు చూస్తాడని తెలుసు. అందుకే సంతోషంగా ఉంది. ఊరు వచ్చింది. ఎదురుగా భర్త, రా వెళ్దామని అన్నాడు. ఇంటికి వచ్చి అత్తమామను పలకరించింది. తిని ఉదయం లేచి బట్టలు ఉతకాలని నిశ్చయించుకొని భర్తతో తల్లిగారింటిలో జరిగిన విషయాలు చెప్పింది. మరుసటి రోజు లేచి పనులు ప్రారంభించింది. అత్త పొలం పనులకు వెళ్ళింది. మామ ఊర్లోకి వెళ్ళాడు. భర్త ప్రక్క ఊరిలోకి వెళ్ళి వస్తానని వెళ్ళాడు. ఒంటరిగా ఉన్న లక్ష్మికి ఏం తోచక బట్టలను బయటకు తీసింది. అందరూ వచ్చేదాకా ఒక నిద్ర తీస్తా అని పడుకుంది. ఒక్కసారి మేల్క వచ్చి అయ్యో టైం అయిందని లేచి బట్టలను తీసుకొని వస్తా అని బయటకు పోయి బట్టలు తీసుకొని వచ్చి బెడ్పై వేయగానే కింద నుంచి ఏదో కుట్టిందని చూసుకుంటే అక్కడ మంచం కింద నాగుపాము ఉంది. అమ్మో అని ఒక్కసారి బయటకు వచ్చింది. లక్ష్మి అరుపులకు పక్కింటిలో ఉన్న పెద్దావిడ వచ్చి, ఏమైంది పిల్ల, అర్చావు ఏంది అన్నది. పాము కాటు వేసిందని కాళ్ళను చూపిస్తుంది. కాళ్ళకి పైన రెండు కాట్లు కనబడినవి. లక్ష్మి వెంటనే అక్కడ కనబడిన కర్చీఫ్ను తీసుకొని గట్టిగా కట్టి ముడివేసింది. అయ్యో అని పెద్దావిడ అందరినీ పిలిచింది. చీర కొంగును రాళ్లకు ముడివేసింది. లక్ష్మి వెంటనే వాళ్ళ పెద్ద నాయన ఊరికి వచ్చినప్పుడు చెప్పిన మాటలు గుర్తు చేసుకొని పాము కరిస్తే ఆ ప్రదేశంలో ఘాట్లు పెట్టాలని తను తొందరగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తా అన్నది. అక్కడ డాక్టర్ టీటీ ఇంజెక్షన్ వేస్తాడు. కట్టుకట్టి ప్రదేశంలో రక్తాన్ని పిండుతాడు. ఇంటికి వచ్చాక కూర్చొని ఉన్నాక ఊరిలో ఈ విషయం పాకి అందరూ వస్తారు. అందరూ అయ్యో పిల్ల కొత్తగా పెళ్ళి అయింది అని మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతసేపటికి కళ్ళు తిరగడం, నాలుక మొద్దుబారడం కాసాగింది. పక్కనున్న వాళ్లకు చెప్తే తెల్ల ఉసిరిక, మిరపకాయలు, వేపాకులు నమలమన్నారు. లక్ష్మికి అవి ఏ రోజులు తెలియలేదు. అక్కడ ఉన్నవారికి అయ్యో వీళ్ళ ఆయనకు చెప్పాలని పరుగు పరుగున ఒక మనిషిని పంపారు. అంతలో లక్ష్మి భర్తకు సమాచారం అందుకున్నారు. లక్ష్మిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలని, ఎలా బస్ లేదు మరి ఎట్లా అని టైం లేదు, టైం లేదు. అక్కడ మగవారు మాట్లాడుకుంటున్నారు. అంతలో ఒకే ఒక స్కూటర్ ఉంది. అది తెస్తా అని ఒక అతను బయలుదేరి స్కూటర్ను తెస్తాడు. లక్ష్మిని ఎక్కించుకొని తీసుకొని వెళుతుండగా భర్త మధ్యదారిలో కలుస్తాడు. రోడ్డు పైన వెళ్ళగానే బండిలో పెట్రోల్ అయిపోతుంది. అంతలో ఒక జీపు వస్తే ఎక్కి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ట్రీట్మెంట్ జరుగుతుంది. లక్ష్మి బ్రతుకుతుంది. డాక్టర్ చెప్పాడు, ఆమె ధైర్యమే ఆమెను బ్రతికించింది. ఆమె ఘాట్లు పెట్టడం వల్ల, రక్తం పిండడం వల్ల విషం అనేది బయటకు వచ్చింది. త్వరగా మందులు అందాయి.